అందరికీ నమస్కారం. Y six news channel విశ్లేషణకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ యుగంధర్ తలశిల. ఈరోజు మనం విశ్లేషించుకోబోయే అంశం ఏంటంటే, వ్యవస్థలు చెడిపోయాయా చెడగొట్టబడ్డాయా అనే అంశంపై మాట్లాడుకుందాం. జనం మాట్లాడుకునేది వ్యవస్థలు చెడిపోయాయని వివిధ వ్యాపార సంస్థల దగ్గర, ఛాయ్ దుకాణాల దగ్గర మాట్లాడుకుంటున్నారు. అది ఎంతవరకు నిజం? అది నిజమైతే దానికి కారణం ఎవరు? ప్రజల, రాజకీయ నాయకుల, సమాజమా? అది ఎవరు చెప్తారు? కానీ అసలు నిజం ఏంటంటే వ్యవస్థలు చెడగొట్టబడ్డాయి. అవి చెడగొట్టింది ఎవరంటే ప్రజలే. మన భారతదేశ ప్రజలు సుమారు నూట నలభై కోట్లు దాటిపోయింది. కానీ ఇంకా తిండికి బట్టకి నోచుకొని వర్గాలు చాలా ఉన్నాయి, ప్రజలు ఉన్నారు ఇంకా. అదేవిధంగా చూస్తే అమెరికా లాంటి దేశాల్లో ఉద్యోగాలు చేస్తూ నాలుగో స్థాయి నాలుగో తరగతి నుంచి మొదటి ప్రథమ తరగతి వరకు ఉద్యోగాలు చేస్తూ దేశాలకు దేశాలని ఎంతో బలమైన ఆర్థిక వ్యవస్థగా తయారు చేయడానికి ఆస్తులు కొనుగోలు చేసి భారతదేశంలో ఎన్నో ట్యాక్సులు కడుతూ భారతదేశ ఆర్థిక వ్యవస్థను కూడా ముందుకు నడిపిస్తున్నారు. అలాంటి వారే ఈ రోజున ఆయా ఇతర దేశాల్లో ఉన్న అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాల్లో ఉన్న పెద్ద పెద్ద సంస్థలు, మైక్రోసాఫ్ట్, గూగుల్ వంటి సంస్థలు ప్రపంచాన్ని శాసిస్తున్నాయి. అలాంటి సంస్థలకు సీఈఓగా కూడా బాధ్యతలు చేపట్టి ఎన్నో సేవలు అందిస్తున్నారు మన భారతదేశ ప్రజలు. కానీ ఈ రోజున భారతదేశంలో ఉన్న ప్రజలు మాత్రం ఇంకా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చింది, ఇంకా ఆర్థిక దేశం ఆర్థికంగా ఎంతో ఎదిగింది, ముందుకు నడుస్తుంది. ఇంటర్నెట్లు, ఐటీలు, ఏఐ కొత్త టెక్నాలజీ కూడా వచ్చింది. ఈ కాలంలో కూడా ఇంకా కొంతమంది ప్రజలు సరైన నాయకుడిని ఎన్నుకో ఎన్నుకోవట్లేదు. ఎందుకంటే జనానికి ప్రధానంగా కావాల్సింది కులం, పథకాలు. అవి చూసి ఓట్లు వేస్తున్నారు. ఎంతవరకు అది సమంజసంగా ఉంటుంది?
ఇంకా ఇంత ఆధునిక యుగంలో ఇంకా కులాలు కులాలను బట్టి వాడు నా కులం వాడు వాడి వాడిని గెలిపిస్తే పథకాలు ఇస్తాడని ఆలోచిస్తున్నారు. కానీ వాడిని గెలిపిస్తే ఏం చేస్తాడు, పరిపాలన ఏ విధంగా చేస్తాడు, వ్యవస్థలను ఏ విధంగా ముందుకు నడిపిస్తాడు, ఇంకా మన మన భవిష్యత్తుకి మన పిల్ల బిడ్డల భవిష్యత్తుకి ఏమి బాటలు వేస్తాడు అని ఆలోచించకుండా ఓటు వేస్తే ఏమిస్తాడు, ఓటు వేసిన తర్వాత ఏం పథకాలు ఇస్తాడు, దాంతోపాటు వాడు మన కులమేనా, వాడి గుణగుణాలు అక్కర్లేదు, కులం ఉంటే చాలు. ఓటు వేసేవాడికి ఓటు వేయించుకునేవాడు కులం ఉంటే తెలిస్తే చాలు, వాడి సొంత వాడి కులం అయితే చాలు, ఓట్లు వేసేస్తున్నారు. ఇక వాడు అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత, పార్లమెంటుకు వెళ్ళిన తర్వాత ఏ విధంగా మాట్లాడుతున్నాడు మనం చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో నాయకులు ఎంతో చక్కగా పరిపాలించేవాళ్ళు. కానీ వాళ్ళకి చదువులు తక్కువ ఉండేవి ఆ రోజుల్లో. ఏదైనా అసెంబ్లీలో పొరపాటున బయట సాధారణ ప్రజల దగ్గర అనుకున్నట్టుగా నీ బండబడ అనే మాట అంటేనే స్పీకర్ వారిని ఖండించి అది రికార్డు నుంచి తొలగించేవారు ఆ మాటని. కానీ ఈరోజు అలా జరగట్లేదు. ఈరోజు ఇంకా ఆ మాటలు ముందుకెళ్ళిపోయాయి. అబూతులు బూతులు, నీ అమ్మ మొగుడు, ఏం పీకుతారు, ఇంకా చెప్పలేని నోటితో చెప్పలేని భాషలు మాట్లాడుతున్నారు. కానీ స్పీకర్ ఖండించట్లేదు, దాన్ని వారు ఎంజాయ్ చేస్తున్నారు. అది ఎంతవరకు సమంజసమో వాళ్ళకే అర్థం చేసుకోవాలి. స్పీకర్ స్థానంలో కూర్చున్న వారు ఒక న్యాయస్థానంలో జడ్జితో సమానం. వారు ఆమోదించి ముద్ర వేసి సంతకం పెడితే అది చట్టంగా మారుతుంది. దాన్ని కోర్టులు కూడా శాసించలేవు. అంటే జడ్జి కన్నా ఎక్కువ ఎక్కువ స్థాయి వీళ్ళది. అయినా వాళ్ళు ఇలాంటి వాటిని సమర్థిస్తున్నారు, ఇలాంటి వాటిని రికార్డు నుంచి తొలగించట్లేదు. ఒకప్పుడు రోజుల్లో ప్రతిపక్షం ఏదన్నా తప్పుని చూపిస్తే తప్పుని సరిదిద్దుకుంటాం, ఈ తప్పు జరగకుండా చూసుకుంటామని చెప్పేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఎదురు దాడి చేయటం, ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వెళ్తున్నారు. దీనికి కారణం ప్రజలే. వాళ్ళు వెళ్ళి ఊరికే ఉంటున్నారా? వ్యవస్థల్ని కూడా వాళ్ళ చెప్పు చేతల్లో పెట్టుకుని వాళ్ళకి కుదిరి కుదరని విద్యతో వారిని కూడా అదే విధంగా నడిపిస్తున్నారు. వాళ్ళు కూడా దానికి అలవాటు పడిపోయారు.
ఒకదాని తర్వాత ఒకటి. మొదటి వ్యవస్థ శాసన వ్యవస్థ, అది ఇలా తయారైపోయింది. దాన్ని నమ్ముకుని న్యాయ వ్యవస్థ కాస్తో కూస్తో ఎక్కడో ఒకరో ఇద్దరు న్యాయమూర్తులు, కాస్తో కూస్తో ఎక్కడో ఒకరో ఇద్దరు న్యాయమూర్తులు, మంచి నిజాయితీ గల న్యాయమూర్తులు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ శాతం వారి తప్పులు సమర్థించే న్యాయమూర్తులే తయారవుతున్నారు. ఒక వ్యక్తి చట్టసభలో అనుచితంగా ప్రవర్తిస్తే స్పీకర్ అతన్ని సస్పెండ్ చేస్తే వాళ్ళు కోర్టుకు వెళ్తున్నారు. ఒకప్పుడు కోర్టులు స్పీకర్ నిర్ణయాన్ని మేము వ్యతిరేకించే మా పవర్ మా దగ్గర లేదు అని చెప్పి స్పీకర్కి అప్పచెప్పేసేవాళ్ళు. కానీ ఈరోజు అలా జరగట్లేదు. స్పీకర్లకు కూడా కాల నిర్ణయం చేస్తున్నారు. ఆ అంశం మీద నిర్ణయం తీసుకోమని కాలాన్ని శాసిస్తున్నారు, కాల నిర్ణయం చెప్తున్నారు. అది ఎలా జరుగుతుంది ఈ రోజుల్లో? అలా అలా ఆ రోజుల్లో లేదు, ఈ రోజు ఎలా వచ్చింది? ఇలా ఈరోజు ఇలా జరుగుతుందంటే, ఇలాంటి తీర్పులు వస్తున్నాయి అంటే ఏదైనా రాజ్యాంగాన్ని మార్పులు చేర్పులు చేసి ఉండొచ్చు అని ప్రజలు అనుకుంటున్నారు. ప్రజలంటే అందరూ కాదులే, మేధావులైన ప్రజలు. ఈ కులాలు పథకాలు చూసి ఓట్లేసిన వాళ్ళు కాకుండా నిజాయితీ గల నాయకులకు ఓట్లేసేవాళ్ళు చర్చించుకుంటున్నారు. ఇలా జరుగుతుంటే వ్యవస్థలు ఇలా చెడిపోక ఏం జరుగుతాయి? పైగా వాళ్ళు వాళ్ళు చెడగొడతాం కాకుండా వాళ్ళే మళ్ళీ సభల్లోకి వచ్చి కింద వ్యవస్థలు చెడిపోయినాయి, ఏమీ జ్ఞానం లేకుండా, విజ్ఞానం లేకుండా, చదువు సంధ్యలు లేకుండా, నాలెడ్జ్ లేకుండా వ్యవస్థలోకి వస్తున్నారని మాట్లాడుతున్నారు. వీళ్ళకి దొరికే వ్యవస్థ ఏంటంటే వీళ్ళని ఎత్తి చూపించే మీడియా వ్యవస్థ. మరి రాజకీయాల్లోకి అలాంటి వారు వచ్చినప్పుడు మీడియా వ్యవస్థలోకి రారా? కాలం ఇదివరకులాగా ఉందా? ఇదివరకు చక్కటి నాయకులు ఉండేవాడు, ఉందాతనమైన పరిపాలన సాగేది. కానీ ఈరోజు అలాంటి నాయకులు లేరు. పథకాలు పథకాలు ఇచ్చి, కోట్లకి డబ్బులు ఇచ్చి, మందు ఇచ్చి అసెంబ్లీకి పార్లమెంట్లకి వెళ్తున్నారు. మరి అలాంటప్పుడు అలాంటి నాయకులు తయారైనప్పుడు ఇలాంటి వ్యవస్థలు తయారవ్వని గ్యారంటీ ఉందా? మరి రాజకీయ వ్యవస్థ ప్రక్షాళన అయితే అన్ని వ్యవస్థలు ప్రక్షాళన జరుగుతాయి. ముందు మీరు రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేసి అప్పుడు వ్యవస్థల గురించి మాట్లాడండి. అప్పుడు అప్పటికి అవి మార్పు చెందకపోతాయి. అంతేగాని మీరు ఈ అసెంబ్లీ సభ సభల్లో మాట్లాడకుండా మాటలు మాట్లాడుతూ పరిజ్ఞానం విజ్ఞానం లేకుండా అసెంబ్లీ చట్టసభలకు వెళ్ళి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఇష్టమైన కార్యాలు చేస్తూ మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు డబ్బు డబ్బు మందు పథకాలు ఎరవేసి మళ్ళీ ఎన్నికై మళ్ళీ చట్టసభలకు వెళ్తున్నప్పుడు మరి వ్యవస్థలు ఎలా ఉంటాయి? వాటికి మరి మీకు కుటుంబాలు వ్యవస్థలు ఉన్నప్పుడు వాళ్ళకి కుటుంబాలు వ్యవస్థలు ఉంటాయి కదా, వాళ్ళకి డబ్బులు కావాల్సి వస్తాయి కదా. వాళ్ళు సంపాదించుకోకూడదు, మీరు సంపాదించుకోవాలి. ఒకవేళ ఏదైనా తప్పు చేసినా పైనుంచే వస్తుంది తప్పు అనేది, కింద నుంచి రాదు. నాయకుడు అంగీకరించింది కింద కింద ఉన్న అధికారులు చేయరు తప్పు. కానీ శాఖ కొన్ని శాఖ వారు, పోలీస్ శాఖ, ఏసీబీ, సిబిఐ, ఈడీ శాఖలు కింద స్థాయి వారిని బాధ్యులు చేసి వారిని అరెస్ట్ చేసి ఖైదు చేస్తున్నాయి. కానీ వారిని చే అసలు దానికి కారణమైన వారిని విడిచిపెట్టేస్తున్నాయి. ఎందుకంటే ఒక సామెత ఉంది, ఏనుగులు సూర్య సందు వదిలిపెట్టేసి చీమలు సూర్య సందు పట్టుకున్నట్లు ఉంది వ్యవస్థ తీరు. ఇది మారాలి. ఇది మారినప్పుడే అన్ని వ్యవస్థలు మారతాయి. దయచేసి ముఖ్యమంత్రులు, మంత్రులు, ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నవాళ్ళు మీరు మారి మీ రాజకీయ వ్యవస్థని మార్చి అప్పుడు కింద వ్యవస్థల గురించి మాట్లాడండి. అవి మారకపోతే ఏదైనా మీ మీ శాఖ మీకు తగిన యాక్షన్ తీసుకోండి వారి మీద. అప్పటి వరకు మీకు మాట్లాడే వ్యవస్థల మీద మాట్లాడే అర్హత మీకు లేదు. ఒక పెళ్లి పందిరి నిలబడాలంటే నాలుగు స్తంభాలు కావాలి. అలాగే ఒక సమాజం నిలబడాలన్నా నాలుగు స్తంభాలు. ఆ స్తంభాలు ఏంటంటే, మొదటిది శాసన వ్యవస్థ, రెండవది న్యాయ వ్యవస్థ, మూడవది కార్యనిర్వహణ వ్యవస్థ, నాలుగవది మీడియా వ్యవస్థ. పై వ్యవస్థ చక్కగా ఉన్నప్పుడే కింద వ్యవస్థలు కూడా దారిలో ఉంటాయి. అవి దా మీరు దారిలో లేకుండా మీరు ఆవు చేలో మేస్తే దూడను గట్టును మేస్తుందా అన్న సామెత తగ్గట్టుగా మీరు చేలో మేయండి, వీరు మాత్రం గట్టును మేయాలంటే ఎలా కుదురుతుంది? అది కుదరని పని. అది తెలుసుకుని గుర్తెరిగి నడుచుకుంటే వ్యవస్థలను మీరు మారండి, వ్యవస్థలను మార్చండి. పథకాలు కూడా ఆశ చూపించి ఓట్లు వేయించుకోవడం మానండి. అసలు మనకి రాజ్యాంగంలో ఉన్నది ఏంటంటే, మన భారతదేశం ప్రధానమైంది వ్యవసాయం. వ్యవసాయానికి, విద్యకి, వైద్యానికి మాత్రమే సాయం చేయమని ఉంది. ఇంట్లో కూర్చోబెట్టి సోమరిపోతుల్లాగా తయారు చేసి జనాన్ని నీకు ఇల్లు ఇస్తాం, వాకిలు ఇస్తాం, కరెంటు ఫ్రీ ఇస్తాం, బస్సు ఫ్రీ ఇస్తాం, ఇవన్నీ ఫ్రీ ఇస్తాం, ఏం పని చేయక్కర్లేదు, నెలకి ఇంత పెన్షన్ ఇస్తాం. పెన్షన్ ఎవరికి ఇవ్వాలి? వృద్ధులకి ఇవ్వాలి, ఏ పని చేసుకోలేని వారికి, వికలాంగులకి ఇవ్వాలి. అలాంటిది చెయ్యి కాలు బాగున్న వాడికి పథకాలు ఎందుకంటే అసలు వాడికి కూడా ఇస్తున్నారు. అసలు నలభై ఏళ్ళ అసలు నలభై ఏళ్ళకు పెన్షన్ అనే వ్యవస్థ ఎవరు పెట్టమన్నారు? వాగ్దానాలు చేస్తున్నారు, నలభై ఏళ్ళకు పెన్షన్ అని చెబుతున్నారు, అది అమలు చేయట్లేదు. కానీ కొన్ని అనధికారికంగా కొన్ని చోట్ల అమలు జరుగుతున్నట్టుగా అంటున్నారు. అది ఎంతవరకు నిజమో వాళ్ళే తేల్చుకోవాలి. తేల్చుకుని చే ఇది పథకాలు తగ్గించి ప్రధానమైన అంశాల మీదే పథకాలు నడుపుతూ విద్య, వైద్యం, వ్యవసాయం ఈ మూడు రంగాలకి సాయం అందిస్తూ మిగతా వాటి పథకాలు తీసేసి వ్యవస్థని అభివృద్ధి పథంలో తీసుకెళ్తే సమాజాన్ని మేలు సమాజాన్ని మేలు చేసి బాగు చేసిన వాళ్ళం అవుతాం. ఇట్లా చేసుకుంటూ పోతే సమాజం బాగుపడదు, ఆర్థిక వ్యవస్థలు పుంజుకోవు. ఇంకెన్నాళ్ళకి ఇంకా ఎప్పటికీ భారత్ అభివృద్ధి చెందుతున్న దేశంగానే చెప్పుకుంటున్నాం. అభివృద్ధి చెందిన దేశంగా ఎప్పుడు చెప్పుకుంటాం? మన పక్క దేశాలు కూడా మనం ఆదాయం ఇచ్చే మార్గాలుగా చూస్తున్నాయి కానీ మనకు ఆదాయం ఇచ్చే ఇదిగా మారట్లేదు వాళ్ళు శక్తిగా. ఇంకా నిన్నగా మనం జరిగిన విషయాల్లో కూడా భారత్తో తగాదా పెట్టుకోవద్దు, భారత్తో తగాదా పెట్టుకుని భారత్తో గొడవకి వెళ్తే మన ఆర్థిక వ్యవస్థలు దెబ్బతింటాయి అనే పరిస్థితులు ఇతర దేశాల అధ్యక్షులు మాట్లాడుతున్నారు. ఆ పరిస్థితి నుండి భారత్ అభివృద్ధి చెందిన దేశం, మా మేము మీకు ఎలా సహాయపడుతున్నాము, మాకు అలా సహాయపడండి అని శాసించే స్థాయికి భారతదేశాన్ని తీసుకెళ్లాలని ఆశిస్తున్నాం.